ఇప్పుడు నేను కువైట్లో ఉన్న ఫాహిల్ వెళ్తున్నాను. కువైటా సిటీ నుండి అయితే బస్సులో బయలుదేరాను. అక్కడ బీచ్, పోర్టు చాలా బాగుంటుందంట, వెళ్ళి చూసేద్దాం. ముందుగా కువైటా సిటీ లొకేషన్ చూపిస్తున్నాను, చూసేయండి. ఎలాగైతే ఎర్ర బస్సులో ఫాహెల్ వచ్చేసాను. ఇదే లాస్ట్ స్టాప్. ఇంకా ఇక్కడ నుండి అయితే దవ్వార్కి లెఫ్ట్ సైడ్ అయితే నడిచి వెళ్ళాలి. ఇది ఆల్కూట్ అంట. ఇది ఆ చివరి నుండి ఈ చివరి వరకు ఉంది. అంటే అక్కడ దవ్వారు నుండి ఈ దవ్వారు వరకు ఉందన్నమాట. ఈ దవ్వారు నుండి అయితే రైట్కి వెళ్తే ఇలా పార్కింగ్ వస్తుంది. పార్కింగ్ తర్వాతే బీచ్ ఉందన్నమాట. బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాం. రాళ్ళు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఈ లొకేషన్ చూస్తుంటే కాకినాడ గుర్తొస్తుంది. అదంతా చేపల మార్కెట్. ఇది చూసారా రాళ్ళతో ఎలా కట్టేశారో. ఆ పక్క సముద్రం అదంతానే, యువతల పక్క కొంచెమే నీరుని చూసారా. ఇది పార్కింగ్ కోసం, పడవల పార్కింగ్ మాట ఇది. ఈ కిందకి దిగి వెళ్ళి ఆ పడవలు ఎక్కి వెళ్తారన్నమాట. లోపలికి వెళ్దామని చూసాం కానీ అక్కడ టిక్కెట్టు లేదు, ఏమీ లేదు, అసలు వెళ్ళనివ్వట్లేదు. ఎవరు వెళ్ళట్లేదు అన్నమాట, పైనుండే చూస్తున్నారు. ఇది చేపల మార్కెట్. ఇప్పుడు చేపల మార్కెట్లోకి వెళ్దాం. చేపల మార్కెట్లో మొత్తం వీడియో తీద్దాం అనుకున్నాను కానీ ఆడవాళ్ళు అయితే ఉన్నారు. ఇక్కడ ఆడవాళ్ళని వీడియో తీయకూడదు. వీడియోయే కాదు ఫోటో కూడా తీయకూడదు. అసలు మనం ఫోటో తీస్తున్నప్పుడు వాళ్ళు ఉంటే అస్సలే తీయకూడదు అన్నమాట. అందుకనే బయటకు వచ్చి తీసుకుంటున్నాను. ఇక్కడ చాలామంది ఫోటోలు తీసుకుంటున్నారు. కొంచెం ధైర్యం వచ్చి తీసాను. లోపల నుంచి వచ్చాను. లోపల నుంచి వచ్చినప్పుడు అందరూ అరబీ వాళ్ళమాట. అక్కడ లొకేషన్, స్విమ్మింగ్ పూల్ అయితే చాలా బాగుంది. ఈ చేపల మార్కెట్కి ఇంకో వైపు వస్తే ఇలాంటి స్టీమర్లు అయితే పార్కింగ్ చేసి ఉంటాయి. వీటి పార్కింగ్ ప్లేస్ కూడా బాగుంది.
కెమెరా లెఫ్ట్ సైడ్ ఎందుకు తిప్పలేదంటే అక్కడ అందరూ అరబీ వాళ్ళే ఉన్నారు. చాలామంది కూర్చుని ఉన్నారన్నమాట. బీచ్ పక్కకు రానివ్వకుండా పోలీసు సెక్యూరిటీ చాలా ఉంది. టూరిస్టులుగా వచ్చిన వాళ్ళు ఒక ఫోటో తీసుకుందాం అంటే ఇంకా చాలా కష్టం అన్నమాట. వచ్చామా చూసామా వెళ్ళామా అన్నట్టు ఉంటుంది అంతే. కువైట్ని కూడా దుబాయ్ లాగా టూరిస్ట్ ప్లేస్గా మారుస్తారంట. ఎప్పుడు అవుతుందో ఏమో. ఈ వీడియో ఇంతటితో సమాప్తం అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. ఇక్కడ చూడండి మన కళ్యాణ్ జ్యువెలర్స్ ఉంది.